హాయ్ అండి, welcome back to A M F. ఈరోజు మనము అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె pongal ఎలా చేయాలో తెలుసుకుందాము. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మేము వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు ఇక్కడ Rice కప్తో నేను హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నాను. ఇదే కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పు కూడా తీసుకోవాలి. ఏ కప్పు అయినా మనం తీసుకోవచ్చు. హాఫ్ కప్పు బియ్యము, హాఫ్ కప్పు పెసరపప్పు, అంటే వన్ is to one అన్నమాట. ఈ రెండు ఒక బౌల్లో తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల pongal టెక్స్చర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని స్టవ్ పైన పెట్టి నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి మన ఇష్టం, ఎంతైనా తీసుకోవచ్చు. నెయ్యి కొద్దిగా వేడయ్యాక జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా తరిగి యాడ్ చేశాను. అలాగే ఒక టీ స్పూన్ అల్లం తురుము కూడా యాడ్ చేసి కొద్దిగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ మిరియాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. కొద్దిగా వేగాక మనము మిరియాలను కొద్దిగా క్రష్ చేసుకొని ఆ మిరియాల పొడి కూడా యాడ్ చేసామంటే పొంగలికి చాలా టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యము పెసరపప్పు మిశ్రమాన్ని టూ టైమ్స్ చక్కగా కడుక్కొని వాటర్ అంతా వంపేసి కుక్కర్లో వేసుకొని చక్కగా ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల ఈ మసాలా మిశ్రమంలో టేస్ట్ అంతా బియ్యము పెసరపప్పుకు పట్టి కట్టె pongal చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఏ కప్పుతో అయితే బియ్యము పెసరపప్పు మిశ్రమం తీసుకున్నామో అదే కప్పుతో నాలుగున్నర కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని చక్కగా అంతా కలుపుకోవాలి. ఈ పొంగలికి మనము నెయ్యి ఎంత ఎక్కువ యాడ్ చేస్తే అంత టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్ చల్లారింది. ఇప్పుడు చూసామంటే pongal చక్కగా ఉడికింది. ఇప్పుడు pongal చూసేదానికి కొద్దిగా లూజ్గా అనిపిస్తుంది, కానీ చల్లారాక కరెక్ట్గా మనం అనుకున్న కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. ఇలాగే ఉండాలి చేసినప్పుడు. అంతా చక్కగా ఒకసారి కలుపుకొని మనము వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. అంతా రెడీ అయిన తర్వాత ఇంకా అమ్మవారికి నైవేద్యంగా మనము పెట్టేయచ్చండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.